అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి మీకు రైతు భరోసా అమలయ్యేటట్లు మీ అకౌంట్లో రైతు భరోసా డబ్బులు పడే వరకు మన ఛానల్లో మీ డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తూ వీడియోస్ అయితే వస్తుంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. ఇక వివరాలకు వెళ్తే తెలంగాణలో రైతు భరోసా మార్గదర్శకాలు అయితే వచ్చేసాయి. ఇక ఇంతకుముందు అయితే ధరణి ఉండేది, ధరణి బదులు ఇప్పుడు భూభారతి పోర్టల్ని తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఈ భూభారతిలో నమోదైన విస్తీర్ణం ఆధారంగా మీ అకౌంట్లో రైతు భరోసా డబ్బులు అయితే పడతాయి. మరి సాగుకు అంటే వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ ఈ రైతు భరోసా సాయం అయితే అందుతుంది. దీనికి సంబంధించి ఆర్ఎఫ్ఓఆర్ అంటే పోడు భూముల పట్టాదారులు కూడా పట్టాదారులు కూడా ఈసారి రైతు భరోసా అయితే పడుతుంది. మరి ఈ రైతు భరోసాకు సంబంధించి జనవరి పదహారవ తేదీ నుంచి అంటే పండుగ వెళ్ళిన తెల్లారి నుంచి జనవరి పదహారు నుంచి ఇరవై వరకు రైతు భరోసా సర్వే అయితే ప్రతి పంట పొలంలోకి అగ్రికల్చర్ ఆఫీసర్లకు తర్వాత ఇతర డిపార్ట్మెంట్ ఆఫీసర్లు వెళ్ళి ఎక్కడెక్కడ ఏ ఏ పొలాల్లో ఏ భూముల్లో ఏ పంటలు వేశారు, ఏ భూముల్లో పంటలు వేయలేదు, మరి ఏ భూములు పంటలకు అనుకూలంగా లేవు అనేటువంటి సర్వే అయితే జనవరి పదహారు నుంచి ఇరవయో తేదీ వరకు ఈ రైతు భరోసా సర్వే చేస్తున్నారు. దీని మీద తెలంగాణ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో రైతు భరోసాకు అర్హులెవరు, తర్వాత రైతు భరోసాకు ఎవరు అర్హులు కాదు, ఏ భూములు ఏ భూములకు రైతు భరోసా అవకాశం ఉంది, ఏ భూములకు రైతు భరోసాకు అర్హత లేవు అనేటువంటిది గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో నిర్ధారిస్తారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అంటే జనవరి పదహారు నుంచి ఇరవయో తేదీ వరకు పంట పొలాల్లో రైతు భరోసా సర్వేని అగ్రికల్చర్ ఏఓలు ఇతర అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సిబ్బంది అయితే సర్వే చేస్తారు. ఇక ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల్లో రైతు భరోసాకు అర్హులెవరు, అనర్హులెవరు అనేటువంటి అంశాలని గుర్తించి లిస్టు పెడతారని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం కీలకంగా ప్రకటించింది. ఇది ముఖ్యమైన అప్డేట్. ఇక కొత్తగా ల్యాండ్ కొనుక్కొని పాస్బుక్లు వచ్చి మరి ఇప్పుడు కొత్తగా రైతు భరోసా కోసం అప్లై చేసుకోవాలంటే ఇంతవరకు ప్రభుత్వం అయితే రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి వెంటనే ఆప్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుతున్నారు. సరే, ఏది ఏమైనా రైతన్నలకు కాంగ్రెస్ సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసాపై వ్యవసాయ శాఖ అయితే కీలక ఆదేశాలు అయితే చేసింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి అంటే ఇరవై ఆరు వరకు గ్రామ సభలు నిర్వహిస్తారు. తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ఖచ్చితంగా అకౌంట్లో పడే అవకాశం ఉంది. ఎకరాకి పన్నెండు వేలు ఇస్తారు. ఆల్రెడీ వానాకాలం అయిపోయింది కాబట్టి ఏసంగికి సంబంధించి ఎకరాకి ఆరు వేల రూపాయలు అయితే పడతాయి. ప్రతి ఒక ఎకరంగా ఒక గుంట నుంచి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఈ రైతు భరోసా పడే పడుతుంది. అదేవిధంగా ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు, తర్వాత అదేవిధంగా IT చెల్లించే వారికి కూడా ఈ రైతు భరోసా అయితే పడుతుంది. కేవలం సాగు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే ఈ పడుతుంది. ఇక మార్గదర్శకాలు చూస్తే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం సంవత్సరానికి పన్నెండు వేలు, భూభారతిలో నమోదైన వారికే ఈ రైతు భరోసా అయితే అందుతుంది. ఇంకా చూస్తే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ మీరు లెక్కలు పక్కాగా ఉండాలి, తేడాలు వస్తే పంచాయతీ ఎన్నికల్లో నష్టం వస్తుంది. పడావు భూములు, వెంచర్లు, మైనింగ్ ఇళ్లపై ఆరా తీయండి, నాలా కన్వర్ట్ భూములకు చెక్ చేయండి, పాత ఫైళ్లు మొత్తం దులుపుతున్న రెవెన్యూ అధికారులు, అర్హుల జాబితా బాధ్యత అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లదే. ఇరవై ఎనిమిది నుంచి రైతు భరోసా నిధుల విడుదలకి కసరత్తు అవుతుంది అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఇరవై ఎనిమిదో నుంచి ఖచ్చితంగా ఫస్ట్ అయితే ఎకరం లోపు ఉన్నటువంటి భూమి వారికి రైతు భరోసా అకౌంట్ డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఆధార్తో లింక్ అయి ఉందా లేదా, మీ ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉందా లేదా, మినిమం బ్యాలెన్స్ లేకుండా కొన్ని అకౌంట్లు డెడ్ అయిపోయే అవకాశం ఉంటుంది. మీ అకౌంట్లు కూడా యాక్టివేట్ చేయించుకోండి. డియాక్టివేట్ అయిన అకౌంట్లని, బ్యాంక్ అకౌంట్లని యాక్టివేట్ చేయించుకోండి. అకౌంట్లో ఏమైనా తప్పులున్నా కానీ వాటిని కూడా సెర్చ్ చేసుకోండి. ఆధార్తో ప్యా అకౌంట్ నెం ఫోన్ నెంబర్తో లింకప్ చేసుకోండి. ఈ విధంగా ఇలాంటి తప్పులైతే చేయకండి. ఇక చూస్తే ఈసారికి అర్హులైన రైతులకు రైతు భరోసా ఇవ్వడం, ఏ రైతుకు కూడా సీలింగ్ పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదని అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఇప్పుడు చూస్తే ఇక్కడ మీకు ఒక ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు ప్రతి రెవెన్యూ గ్రామాల వారీగా పొలాలకు వెళ్ళి సర్వే చేస్తారు. తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల్లో ప్రదర్శించి అభ్యంతరాలు సేకరిస్తారు. తర్వాత వాటిని పరిశీలించి ఆమోదిస్తారు. సాగు యోగ్యం కాని భూముల జాబితాను పోర్టల్లో మళ్ళీ కంప్యూటర్లో అప్లోడ్ చేస్తారు. ఈ రైతు భరోసా సర్వే పూర్తయిన తర్వాత ఇక రైతుల అకౌంట్లో అయితే ఇరవై ఎనిమిది నుంచి అయితే అకౌంట్లో రైతు భరోసా డబ్బులు అయితే పడతాయి. తెలుగులో రైతు భరోసా ఉత్తర్వులు ఈసారి ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ఇక ఫిర్యాదుల రైతు భరోసా సంబంధించి ఏమైనా ఫిర్యాదులు ఉంటే ఆ ఫిర్యాదుల పరిష్కార బాధ్యత కలెక్టర్లకైతే అప్పగించారు. ఒకవేళ మీ భూమికి రైతు భరోసా రాకుంటే వెంటనే మన ఛానల్లో కా కామెంట్ సెక్షన్లో పెట్టండి. దానికి సంబంధించి డౌట్ మొత్తం క్లారిఫై చేద్దాం. ఏం చేస్తే మీకు రైతు భరోసా వస్తుంది, ఎక్కడ ఎవరిని సంప్రదించాలి, మరి దీని మీద కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా విడుదల చేస్తే బాగుంటుంది. రైతులు ఊకే అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఆ టోల్ ఫ్రీ నెంబర్ని కూడా విడుదల చేస్తే బాగుంటుందని చెప్పి వ్యవసాయదారులందరూ కూడా కోరుకుంటున్నారు. సరే, ఏది ఏమైనా ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు వరకు అయితే ఈ సర్వే పూర్తవుతుంది. సాగుయోగ్యంగాని భూములకు గుర్తింపు పూర్తవుతుంది. ఇక ఇరవై ఎనిమిది నుంచి అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. కాబట్టి అందరూ కూడా మీ అకౌంట్స్ సర్చ్ చేసుకుని రెడీగా ఉండండి. విష్ ఆల్ the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. రైతు భరోసాకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా కానీ మన ఛానల్లో కామెంట్లో పెట్టండి. మీ డౌట్ క్లియర్ చేసుకోండి, రైతు భరోసా పొందండి. Thank you.